విశాఖలో జనవరి 4న నిర్వహించే గీతా కులాల వన సమారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ ఫ్యాక్టరీల శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కోరారు. విశాఖ అర్బన్ గీతా కులాల ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో విశాఖ MVP colony VMRDA కళ్యాణ మండపంలో పాత్రికేయులు సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో 25% గీత కులాలకు చెందిన వారు ఉన్నారని, గీత కులస్తుల ఐక్యత కోసం వారి హక్కుల సాధించడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని మంత్రి సుభాష్ తెలిపారు. వన సమారాధన కార్యక్రమం గీత కులాల వారి భవిష్యత్తు అభివృద్ధికి పలు అంశాలు చర్చించుకునేందుకు దోహదపడుతున్నాయన్నారు. ఇక అనంతరము మంత్రి చేతుల మీదుగా వన సమారాధన పోస్టర్ను ఆవిష్కరించారు.
ముఖ్యంగా ఈరోజు గీత ఉపకులాల నాయకులు ఇక్కడ సమావేశం అవటానికి ముఖ్య కారణం జనవరి 4వ తారీఖున, రాబోయే సంవత్సరం జనవరి 4వ తారీఖున విశాఖ జిల్లాకు సంబంధించిన 98 వార్డుల నుంచి గీత ఉపకులాలకు సంబంధించిన ఇటు నాయకులు, ఇటు గీత ఉపకులాలకు చెందిన కులస్తులు అందరూ కూడా భారీ సమావేశం సుమారు 30 నుంచి 40 వేల మందితో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, ఐక్యతతో ముందుకు సాగాలి. ఏదైతే విశాఖ జిల్లా ఉందో జనాభా రీత్యా మేము సుమారు 25% గీత ఉపకులాలు ఉండటం జరుగుతూ ఉంది. అయితే ఈ ఐక్యతని చాటి చెప్పాలనే ముఖ్య ఉద్దేశంతో ముడసర్లోవా పార్క్ దగ్గర మరి జనవరి 4వ తారీఖున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాజకీయాలకు అతీతంగా గీత ఉపకులాలకు చెందిన విశాఖ జిల్లాకు చెందిన అందరి నాయకులతో పాటు ముఖ్యమైన నేతలు కూడా ఈ యొక్క మీటింగ్ హాజరవుతా ఉన్నారు. ఈ గీత ఉపకులాలకు చెందిన ఎవరైతే కులస్తులు ఉన్నారో అందరికీ కూడా మరి సామాన్య ప్రాధాన్యత ఇస్తూ ఆ రోజు ఒక వేదిక సాక్షిగా ఐక్యత కోసం అందరూ అడుగులకు ముందుకేద్దాం, మన హక్కులు మనం సాధించుకుందాం అనే ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే గీత ఉపకులాలకి ఏం కావాలి, మనం సాధించవలసింది ఏంటి అనేది కూడా ఆ రోజు ప్రస్తావించడం జరుగుతూ ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఆ రోజు ఆహ్వానితులుగా పిలవడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు జరిగిన ఈ సమావేశానికి ముఖ్య నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. వారందరూ కూడా ఎవరి ప్రాంతం నుంచి వాళ్ళు జనాన్ని భారీగా తరలించే యోచనలో మీ అందరం కూడా సమావేశం అవడం జరుగుతూ ఉంది. అలాగే గీత ఉపకులాల నుంచి కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆశీర్వాదంతో మరి నేను రాష్ట్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా చేస్తా ఉన్నాను. అలాగే వివిధ నాయకులు కూడా గీత ఉపకులాల నుంచి ఎన్నుకోవడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల్లో కూడా మాకు సమాన ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి ఇక్కడ గీత ఉపకులాలకు చెందిన చాలామంది నాయకులు వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాకు సరైన గుర్తింపు లేదు, గుర్తింపు ఇవ్వాలని. మరి ఐక్యత ఒకసారి చాటితే మన ఐక్యత ద్వారా ఏదైనా సాధించవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ పెట్టడం, అలాగే అందరూ ఐకమత్యంతో ఉండి ఒక కుటుంబంలో ఒక చోట చేరాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.